హాయ్ అండి, ఇది వచ్చేసి ముంబై నుంచి అయితే పార్సల్ అయితే వచ్చింది. ఒక మేడం పంపించింది అనమాట. దీంట్లో పంపించి కూడా చాలా రోజులు అవుతుంది. నేను చూసుకో అంటే నేను కుట్టేటప్పుడు ఓపెన్ చేద్దామని తీయలేదు. తర్వాత వచ్చేసి ఆ మేడం ఓపెన్ చేసి చూడు, పిల్లలకు చాక్లెట్లు పంపించాలని అయితే చెప్పింది అనమాట. సో అందుకు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. నిదానంగానే కుట్టు, కానీ కుట్టిన ప్యాకెట్ ఓపెన్ చేసి పార్సల్ ఓపెన్ చేసి పిల్లలకు చాక్లెట్లు తీసుకో, చాలా రోజులు అవుతుంది కదా అనేసి అయితే చెప్పింది. అందుకోసం ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. ముంబై నుంచి పంపించిందండి మేడము. ఇక్కడ అడ్రస్లు అవలు ఉన్నాయి, అందుకే మీకు చూపించట్లేదు. అక్కడ సైడు అయింది. దూరం నుంచి పంపించినందుకు బాగా సేఫ్టీగా అయితే పంపించారు. ఇది ముంబై నుంచి కదా. ప్యాకింగ్ మాత్రం చాలా భద్రంగా అయితే చేశారు, ఎందుకంటే దూరం నుంచి కాబట్టి ప్యాకింగ్ అయితే బాగా చేసినారు. వచ్చేసి స్టిచ్చింగ్ చేయాల్సినవి. ఓన్లీ చాక్లెట్లు అన్నారు కదా, గాజులు, మంచి పిల్లలకు చాక్లెట్లు. బ్లౌజ్లో పెట్టింది, పగిలిపోతాయని బ్లౌజ్లో పెట్టినట్టుంది. Thank you madam, thank you very much. ప్లక్కర్లు, గాజులు ఇవన్నీ పంపించింది చూడు బావా. చాలా thanks madam, మాకు చాలా సర్ప్రైజింగ్. అసలు చెప్పలేదన్నమాట మేడము, ఓన్లీ పిల్లలకు చాక్లెట్ పంపించినానని చెప్పింది. సో చూడండి, ఇవన్నీ పంపించింది అనమాట. షాకింగ్ నాకు అసలు, హ్యాపీ అయితే ఉంది. Thank you madam. ఇదిగోండి ఇయర్ రింగ్స్ కాదు ఇవి, ఉంగరాలు, pluckers. Thank you very much madam. Madam పేరు కూడా తెలియదండి నాకు నిజంగా. ఇక్కడ వచ్చేసి పార్సల్ మీద అయితే అభిషేక్ అని అయితే ఉంది పేరు, ముంబై నుంచి అయితే పంపించింది అనమాట. నేను సెల్లులో పేరు ఫిట్ చేసుకోవడం కూడా ముంబై మేడం అనే పేరు ఫిట్ చేసుకున్నాను. సో ఆ మేడం పేరు కూడా తెలియదండి అసలు, నాకు ఎక్కువ మాట్లాడింది కూడా లేదు. ఓన్లీ ఒకరోజు కాల్ చేసింది, బుట్టలు అమ్ముతున్నాను కదా, బుట్టల కోసం ఒకరోజు కాల్ చేసింది. ఇట్లా ఒక బుట్ట కావాలి అంటే ఆ కలర్లో నా కాడ లేదు మేడం, అల్లిస్తాను మేడం చెప్పినాను అనమాట. సో ఇవన్నీ పంపించిందండి. సో చాలా happy madam, thank you very much madam. అలాగే అంటే నాకు మాట రావట్లేదు, ఫస్ట్ సర్ప్రైజ్ అనమాట నాకు ఇది. ఇంతవరకు ఎవరు కూడా ఇట్లా పంపించింది లేదు. సో చాలా హ్యాపీ అనమాట, చాలా thank you madam. చూస్తానే సర్ప్రైజింగ్ నాకు. Thank you very much madam. అండి చాలా బాగున్నాయి చాక్లెట్లు. అసలు మేము ఇలాంటి చాక్లెట్లు ఎప్పుడు తినిందే లేదు నేనైతే అసలు. పిల్లలకు పంపించింది అనమాట.
చూడండి, నిజంగా నిజం చెప్తున్నా, మేము అస్సలు ఇలాంటి చాక్లెట్ కూడా ఎప్పుడు తినింది లేదు. ఇదిగోండి చాక్లెట్ కూడా ఎంత బాగుందో కదా. చాలా చాలా thank you madam. ఇది వచ్చేసి పిల్లలకి, ఇది వచ్చేసి నాకు పంపించింది అనమాట. నేను ఎవరో కూడా తెలియదు మేడానికి. ఒక్కొక్కసారి అట్లా కాల్ చేసినాను అంతే. తర్వాత అడ్రస్ తనే, మళ్ళీ రెండోసారి అడ్రస్ అడిగి మళ్ళీ తనే పెట్టించుకుంది అనమాట. పెట్టించి ఇవన్నీ పంపించింది. Thank you very much sister. ఒక సొంత చెల్లెలాగా భావించారు మీరు. Thank you very much.